ఏమిరా రక్షదమా నోరు ముయ్యవేలరా సున్నమాయ దావురా, నోరు ముయ్యవేమిరా సున్నమాయ దావురా, దూరబాల మేళ నిన్ను తుంచదు చూడరా, దూరబాల మేళ నిన్ను తుంచెదను చూడరా.
ఏయ్ గుర్తించే కావాలా? మన వనం వచ్చింది, హింస పెట్టద్దు, దీన్ని తోలు పోయాలి. ఏడి పడితే ఆడి పోసి ఇయ్యాల బిర్యానీ చేస్తాం ఇయ్యాల.
గంగపురవరీశుని తలుతు శ్రీ పరమేశుని, గంగపురవరీశుని తలుతు శ్రీ పరమేశుని, ఒక్క పోటు చేత నీదు డొక్క బగుల వేసెదను, ఒక్క పోటు చేత నీదు డొక్క బగుల వేసెదను.
ఎట్లా దొంగ వారు రాజ్యాన్ని రాజ్యం చేయాలి.
గంగపురవరీశుని తలుతు శ్రీ పరమేశుని.
ఏయ్
అక్షయుని వధించినాను.
అయ్యా అరే మన రాజులు వచ్చిండ్రు అయ్యా. అరే ఆ కోత మీద నాకు ఏసీలే కావాలి. మన రాజ్యం అంతా వేయింది, ఏమి లేదు ఇక. ఏమి లేదు. దొంగ పడ్డారు, దొంగ పడ్డారు, రేయ్. ఏయ్, అరే అయ్యా అయ్యో అయ్యా నేనేమన్నా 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 నీకే పడతారు ఉన్నది? మా రాజునే కొడతావా? గుంజుకున్నావా?
అక్షయుని వధించినాను కానీ ఇంకో ఎవరత్రో చూచగాక.
అయ్యో ఓ అక్షయ రాజేంద్ర, నువ్వెంత మంచి కూడా అయ్యా అయ్యా, నిన్ను ఎవరేమన్నారు దొర అక్షయ? ఏమి దొర నాయి దొర అక్షయ, నిన్నెవరేమన్నారు దొర అక్షయ? ఏమి దొర నాయి దొర అక్షయ, నిన్నెవరేమన్నారు దొర అక్షయ? ఆంజనేయ దెబ్బతోని అక్షయ, నీవు హతమైపోతివా అక్షయ. ఏమి దొర నాయి దొర అక్షయ, నిన్నెవరేమన్నారు దొర అక్షయ? ఆంజనేయ దెబ్బతోని అక్షయ, నీవు హతమైపోతివా అక్షయ. ఆ నీ తల్లి మండోదరిగా అక్షయ, నేనేమని చెప్తున్నాయ్యా అక్షయ. ఏమి దొర నాయి దొర అక్షయ, నిన్నెవరేమన్నారు దొర అక్షయ? ఆంజనేయ దెబ్బతోని అక్షయ, నీవు హతమైపోతివా అక్షయ. అయ్యా రాజేంద్ర, నువ్వెంత మంచిగున్నాడు అయ్యా. గుడుగుడు గోడ మీద షికారు చేసినోడు అయ్యా. రోజు ఎనిమిది వాడికి ఆకు కొట్టడు అయ్యా. నాకు ముక్కేసేది, నాకు మెచ్చించేది.
మీరింది అయ్యా మన పని తీరింది, రామయ్య గారి పని మీరింది. అయ్యా మన పని తీరింది, రామయ్య గారి పని మీరింది. అయ్యా మన పని తీరింది, రామయ్య గారి పని తీరింది.
బోలో శంకర్ మహారాజ్కి.
అయ్యా రావణ రాజేంద్ర, అయ్యా మన పని మొత్తం అయిపోయింది. ఏకు ముక్కు కథం హోగయా.
ఏమనుకుంటివి?
అయ్యా ఒకటి చచ్చింది,
ఏం చచ్చి చెప్పురా?
ఒకటి చచ్చింది, పిడా తెగిరింది. అయ్యా మీ యొక్క చిన్న కుమారుడైన అక్షయ రాజేంద్రుడు కథం హోగయా.
ఒరేయ్ సేవక, నా పెద్ద కుమారుడైన ఇంద్రజిత్తును లావించు.
అయ్యా ఇంత దుఃఖమైన లేదు, కొడుకు చచ్చిందంటే మళ్ళీ పెద్ద ఆయన పిలుస్తాండి. కానీ అయ్యా
నా కుమారుడు వీరశబ్దమని ఉన్నాడు, పెద్ద కుమారుడు లావించు.
కనీసం అంత్యక్రియలైనా చేయద్దా?
తర్వాత
మరి ఏమన్నా చెప్పిగా దావతిగా.
బోలో శంకర్ మహారాజ్ కే. ఇంద్ర చంద్ర దేవేంద్రుల గెలచిన ఇంద్రజిత్తు నా నామమురా. ఇంద్ర చంద్ర దేవేంద్రుల గెలచిన ఇంద్రజిత్తు నా నామమురా. లంకాపురము ఏలినట్టి ఆ రావణ బ్రహ్మ తండ్రియురా. లంకాపురము ఏలినవాడు రావణ బ్రహ్మ తండ్రియురా. విషవస్త్రుడు మా తాతయురా, కైకసు మామ తాతమ్మయురా. విషవస్త్రుడు మా తాతయురా, కైకయు తాతమ్మయురా. విభీషణాది కుంభకర్ణులు, విభీషణాది కుంభకర్ణులు, నాదు నా విభీషణాది కుంభకర్ణులు ఇద్దరు నా పినతండ్రులురా. విభీషణాది కుంభకర్ణులు ఇద్దరు నా పినతండ్రులురా. మాయాసూరుని కూతురి అయిన మండోదరి నా తల్లియురా. మాయాసూరుని కూతురి అయిన మండోదరి నా తల్లియురా. మండోదరి నా తల్లురా. సుందరంబగు వేషము దాల్చిన సుగంధి మా తల
సుందరంబగు వేషము దాల్చిన సుగంధి నా మేనత్తయురా.
సుందరంబుగు వేషము దాల్చిన సుగంధి మామే నత్తయురా.
సుందరంబగు వేషము దాల్చిన సుగంధి నా మేనత్తయురా.
సుగంధి మామే నత్తయురా. లక్షల దండును హతమునరించిన అక్షయుండు మా తమ్ముడురా.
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 ధరణి వెలసిన కల్పపురములో శ్రీహరి పాదములు నమ్మితిరా.
ధరణి వెలసిన కల్పపురములో శంకర పాదము నమ్మితిరా.
ధరణి వెలసిన కల్పపురములో శంకర పాదము నమ్మితిరా.
ధరణి వెలసిన కల్పపురములో శంకర పాదము నమ్మితిరా.
ఒరే సేవక,
అయ్యా అయ్యా, మీ యొక్క నామధేయము, మీ యొక్క పూర్వస్థలము, మీ యొక్క తండ్రి గారి పేరు, మీ యొక్క తల్లి గారి పేరు, మీ యొక్క తాత పేరు, మీ యొక్క అమ్మ పేరు, నీ పేరు, మీ తమ్ముని పేరు, ఇంకెవరన్నా ఉంటే ఇంకెవరన్నా పేరు చెప్పు. మొత్తం ఇప్పాలి నాకు ఇప్పుడు.
ఒరే సేవక, మా తండ్రి రావణ రాజేంద్రుడు, లంకాపురమున ఏలటువంటి వాడు రావణ రాజేంద్రుడు.
అయ్యా ఆ రావ ఆ రావణ రాజేంద్రుడు, ఆ మండోదరి, అవు
మా తల్లి మండోదరి. నా నామము ఇంద్రజిత్తు అని
ఆ మందిల విత్త,
ఇంద్రజిత్తురా.
మందిల విత్తడు నాకు ఎరికే.
మా తమ్ముడు అక్షయుడు.
మీ యొక్క తమ్ముడు గారి పేరు అక్షయుడు.
అక్షయుడు.
ఓ ఇంద్రజిత్తు మహారాజ్ నాకు ఎరికే, నాకు ఎరికే. మరి ఇద్దరం కలిసి మిరప తోటకు తోట పెట్టబోలేదా?
మా మా పినతండ్రులు ఇద్దరు, వారు భీషణుడు, కుంభకర్ణుడు.
ఓ విభీషణ కుంభకర్ణాదులు బరాబరే నాకు కూడా ఎరికే. అయ్యా మరి ఆ
ఒరే సేవక, ఇప్పుడు మా తండ్రి గారైన రావణరాజేంద్రుడు మమ్మల్ని ఎందుకో పిలిపించినారట.
అవా పెళ్ళి అప్పుడే పిలిచిండు సార్, నేనే చెప్పలేదు.
మనం పోదాం.
ఆ పోదాం రా అయ్యారా. ఓం శివ శంకర,
ఓం శివశంకర పాప భయంకర,
ఓం శివశంకర పాప భయంకర,
ఓం శివశంకర పాప భయంకర,
ఓం శివశంకర పాప భయంకర,
కాపాడగరాదా హే శంభో,
కాపాడగరాదాయే శంభో,
కాపాడగరాదా హే శంభో,
కాపాడగరాదాయే శంభో,
కరుణించగరాదా హే శంభో,
కరుణించగరాదాయే శంభో,
కరుణించగరాదా హే శంభో.
కరుణించగరాదాయే శంభో.
ఓం శివశంకర పాప భయంకర,
ఓం శివశంకర పాప భయంకర,
ఓం శివశంకర పాప భయంకర.
ఓం శివశంకర పాప భయంకర.
తండ్రి గారు నన్ను మీకు ఇదే వందనం.
కుమారా, చల్లగా వర్ధిల్లుము.
అయ్యా.
నాకు కూడా పెట్టనే.
చల్లగా వర్ధిల్లుము కుమార, నువ్వు కూడా.
తండ్రి గారు నన్ను ఏమి పనికి పిలిచినారు తెలుపుండి.
కుమార ఇంద్రజిత, ఎక్కడో ఒక కోతి వచ్చి మన అక్షయుని వధించినదట.
ఏమి?
నీవు పోయి ఆ కోతిని పట్టుకొని తేవలను పొమ్ము.
తండ్రి, ఇదే నీ ఆజ్ఞతో నేను పోవాడు.
చల్లగా వర్ధిల్లుము కుమార, పోయిరమ్ము.
ఓం శివశంకర పాప భయంకర,
శివశంకర పాప భయంకర,
ఓం శివశంకర పాప భయంకర,
ఓం శివశంకర పాప భయంకర,
ఓం శివశంకర పాప భయంకర,
శివశంకర పాప భయంకర,
మృత్యుంజయ శివ ముఖ్య రూపహర, సత్యానంద శివశంకర హర,
సత్యానంద శివశంకర హర,
సత్యానంద శివశంకర హర.
సత్యానంద శివశంకర హర.
మరణించి ఉంటివా తమ్మి? సహోదర, ఆహా సహోదర, మరణించి ఉంటివా తమ్మి? సహోదరాని దాయాలేదారా నా పైన, సహోదరాని దాయాలేదారా నా పైన, నా కూడి భుజమాని నిన్ను నమ్మి తక్షాయా, నా కూడి భుజమాని నిన్ను నమ్మి తక్షాయా, ఆ నిన్ను నమ్మి తక్షాయా, ఆ కపి సన్నిధికి నీవు పోకున్నా బతుకుదేమో, ఆ కపి సన్నిధికి నీవు పోకున్నా బతుకుదేమో, సోదరాని దాయా లేదారా నా పైన, తమ్ముడా లేదారా నా పైన, చిన్ని మరిదిలకి గతి ఎన్నగ ఇంకే వీరా, చిన్ని మరదిలకి గతి ఎన్నగ ఇంకే మీరా. తమ్ముడా పున్నమ చంద్రుని పోలు ఉన్నది నీ ముఖమూరా, పున్నమ చంద్రుని పోలు ఉన్నది నీ ముఖమూరా, ఆ ఉన్నది నీ ముఖమూరా. సహోదరా నీ దాయా లేదారా నా పైన, ఖ్యాతిగాను గంగపురా వరకైనా వెరవ సొమ్మి, ఖ్యాతిగా గంగపురా దాతకైన వెరవ సుమ్మి, ఖ్యాతిగాను వెరవ సొమ్మి. కోతి మాంసమిప్పుడు నీకు కోసి పెడుతురా తమ్మి, కోతి మాంసమిప్పుడు నీకు కోసి పెడుతురా తమ్మి. సహోదరా నీ దాయా లేదారా నా పైన, తమ్ముడా లేదారా నా పైన. ఆ తమ్ముడా సహోదరా, నీవు చనిపోయితివా తమ్ముడా? ఆ కోతి కోతితో యుద్ధం చేయుటకు పోకున్నా బతుకుదివేమో. ఆ చిన్న నిన్ను వదిలి మేము బ్రతకజాలమా తమ్ముడు? నిన్ను చంపిన ఆ కోతిని నేను బంధించి దాన్ని చంపువాడను. ఇదే చూడు. పోతునే కఠినాసు కంబుల భూని నా హస్తంబుల, పోతునే కఠినాసు కంబుల భూని నా హస్తంబుల, నా ధరించక బట్టి కొట్టెద నాదు ధైర్యము చూడుడి. పాతుగా బ్రహ్మాదులెల్లయు భయము నందక వేడగన్, పాతుగా బ్రహ్మాదులెల్లయు భయము నందక వేడగన్. సోదరున్నటు దృంచి వైచిన శూర వానర నిపుడు, సోదరున్నటు దృంచి వైచిన శూర వానర నిపుడు, నా ధరించక పట్టి కొట్టెద నాదు ధైర్యము చూడుడి, నా ధరించక పట్టి కొట్టెద నాదు ధైర్యము చూడుడి. పోతునే కఠినాసు గంబుల భూని నా హస్తంబులన్, భూని నా హస్తంబునన్.
ఇంత రాజు.
ఇదే నేను ఆ కోతి జాడలకు పోయేవాడను. ఒరే సేవక, ఇప్పుడు ఆ వనాంతరము ఆ యొక్క మా తమ్ముడు చనిపోయిన కాడ ఆ కోతి ఎక్కడో చూడాలి.
అయ్యా అయ్యా,
ఆ కోతి జాడ పోయి దాన్ని చంపాలి.
అమ్మతో నేను అవ్వతో నేను రానయ్యా అసలు.
ఎందుకు రావు?
నాకు భయం అవుతుంది, దాన్ని చూస్తేనే ఇంట్లో పెట్టుకొని
నేనున్నా కదరా, నేనున్నా కదా.
దాన్ని చూ నా కంట్లో పెట్టుకున్నదయ్యా అది.
నాకు దాన్ని చూపు, నేను సంహరించదు.
దాన్ని చూపు నన్ను పగబట్టిందయ్యా అది.
ఒరే లేదా నేను ఇప్పుడే నిన్నే సంహరించదు.
అయ్యా ఇక నన్ను సంబంధించి దేవులాభం. ఇక ఇక మా ఎట్లయితే దాని చేతులు చస్తే నీ చేతులు చస్తే ఏమవుతుంది?
ఓం శివ శంకర పాప భయంకర,
శివశంకర పాప భయంకర,
ఓం శివ శంకర పాప భయంకర,
శివశంకర పాప భయంకర,
ఓం శివ శంకర పాప భయంకర,
శివశంకర పాప భయంకర,
పాలన చేయుమురా శంభో,
పాలన చేయుమురాయే శంభో,
పాలన చేయుమురా హే శంభో,
పాలన చేయుమురాయే శంభో,
మృత్యుంజయ శివ ముఖ్య రూపహర,
మృత్యుంజయ శివ మృత్యు రూపహర,
మృత్యుంజయ శివ ముఖ్య రూపహర,
మృత్యుంజయ శివ మృత్యు రూపహర,
సత్యానంద శివ శంకర హర,
సత్యానంద శివశంకర హర,
సత్యానంద శివ శంకర హర.
సత్యానంద శివశంకర హర,
పరిపరి విధముల భజనలు చేయుతూ,
పరిపరి విధముల ప్రార్థన చేయుచు,
పరిపరి విధముల ప్రార్థన చేయుతూ,
పరిపరి విధముల ప్రార్థన చేయుచు,
గిరిధర మమ్మేలు శంభో,
గిరిధర మమ్మేలు శంభో,
గిరిధర మమ్మేలు శంభో.
గిరిధర మమ్మేలు శంభో,
ఓం శివ శంకర పాప భయంకర.
ఓం శివశంకర పాప భయంకర.
ఒరే సేవక, మనం పోదాం కదా.
అయ్యా అయ్యా రా, నేను నీ వెనుకనే ఉంటా బాంచను. ఎందుకంటే దాన్ని చూస్తేనే పోతుంది, అది కొరికేటట్టే ఉన్నది అది.
రక్తసాదమా?
వస్తుంది అయ్యా,
రారవాన రాయటు పారిపోక నీ విటీక, రారవాన రాయటు
పారిపోక నీవి రవాణ రాయుడు,
పారిపోక నీ విటీక, రారవాన రాయటు,
పారిపోక నీవి రవాణ రాయుడు,
క్రూర శరముల నిన్ను కూలనే తులరుగావా,
పూల శరములా నిన్ను పూల వేసులను రావా,
క్రూర శరముల నిన్ను కూలనే తదెరుగావా,
పూల శరములా నిన్ను పూల వేసులను రావా,
సూర్యుడనన్ తెలియవనన్, సూర్యుడనన్ తెలియవనన్, రారవాన రాయటు పారిపోక నీ విటీక, రారవాన రాయటు.
సూర్యుడవని తెలియవనన్, సూర్యుడనని తెలియవనన్, ఎటు పారిపోక నీవు రవాణ రాయడు.
ఒరే కోతి,
ఏమిరా రక్తసాదమా?
నీవు నిలవడం పడుము, నిన్నిప్పుడే నా శరముచే నిన్ను చంపువాడు.
దాన్ని విడిచిపెట్టద్దయ్యా అసలుకే.
కతరణము చేయ నీదు చేతగాదు ఎవలుడవు. నా చేత.